హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. తోటలో చామంతి పువ్వులు చూడండి, రకరకాల పువ్వులు, ఎన్నో రకాల చామంతులు, బొకేల మాదిరి తోట నిండా చామంతులే, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంచుమించు ఒక పదిహేను రకాలు పదహారు రకాల చామంతులు అయితే ఈరోజు మా మిద్దె తోటలో మీకు చూపించబోతున్నానమాట. ఇంకా ఇన్ని రకాల మొక్కలు నేను ఎలా సంపాదించాను అనే విషయం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా. చూడండి, బొకేల మాదిరే చెట్ల నిండా చామంతి పువ్వులే. ఇప్పుడు సీజన్ కాబట్టి చెట్ల నిండా చామంతి పువ్వులే. ఒకసారి అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నా. ఇంకా రోజు అప్పుడప్పుడు ఇప్పినవి అన్నీ అయితే పూజకైతే తెంపుకపోతుంటాము. ఇంకా ఈ చెట్టుకైతే ఇది ఒక కలర్ అన్నమాట, కొత్త కలరు, అంటే ఇది ఇప్పుడిప్పుడే ఇప్పుతుంది. ఇంకా అలాగే ఇది ఒకటి, ఇది గిటి ఇప్పుడిప్పుడే ఇప్పుతుంది. ఇంకా నిండా మొగ్గలు గిటు ఉన్నాయి చూడండి, చెట్టు నిండా మొగ్గలే, మస్తు కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇదేమో సిటీజీలో ఇచ్చిన మొక్క. అయితే ఒక్క మొక్కను ఇట్లా అక్కడ ప్లేస్ లేక ఇక్కడ పెట్టుకున్నా, కానీ సన్నం పొడుగ్గా అయింది, నేను చూసుకోలే. లేకపోతే కటింగ్ చేసినాం అనుకోండి, కటింగ్ చేసేస్తే మంచిగా గుబురుగా అనేది వస్తుందన్నమాట. అట్లా కట్ చేస్తే గుబురుగా వస్తుంది. ఇంకా ఈ రోజు అయితే తోటలో ఉన్న పువ్వులు కొన్ని అయితే తెంపేసుకుందాం. అన్ని ఇప్పిన ఇప్పిన పువ్వులు అయితే తెంపేస్తాను. ఎందుకంటే చెట్లకి ఇప్పుకొని గిట వారం పదిహేను రోజులు అవుతుంది. ఇట్లానే ఉంచితే మొత్తము వాడిపోతాయి. చూడండి ఎంత చక్కటి కలరు. ఇంకా ఇవి ఎల్లో. ఇప్పుడు ఈ కూలర్ ట్రేలో నేను తెంపుతున్న పువ్వులన్నీ సిటీజీ నుంచి తెప్పించుకున్న చామంతి మొక్కలు అన్నమాట. ఇంచుమించు పదిహేను కలర్లు కదా, ఇందులో ఒక పది పెట్టుకున్నా, ఇంకా వేరే కుండీలలో ఇంకా ఐదు పెట్టుకున్నా. కానీ నాకు మంచి కలర్లే వచ్చినాయి చూడండి. నా దగ్గర లేని కలర్లే సిటీజీలో తీసుకున్న మొక్కలకి వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే తక్కువ రేట్లో మనకి ఎన్ని చామంతి మొక్కలు ఇయ్యడం అనేది చాలా సంతోషమే కదా. అది మన దగ్గర లేని కలర్స్, చక్కటి కలర్స్, పువ్వులు గిట మంచి పెద్ద పెద్ద సైజు చూడండి. అయితే అప్పుడు చిన్నగా మొక్కలు ఉన్నాయి కదా, అన్నీ ఈ కూలర్ ట్రేలోనే పెట్టుకున్నాను అనమాట నేను. ఇంకా అందుకే ఈ కూలర్ ట్రేలో ఒక ఆరేడు కలర్లు అయితే ఉన్నవి.
చూడండి, ఇప్పినే ఇప్పినే అయితే ఇన్ని తెంపుకున్నా. ఇంకా చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి చూడండి. ఇదైతే స్టార్టింగ్ లో పూసింది, ఇంక ఇప్పుడైతే అయిపోతున్నాయి అన్నమాట. భలే ఉండే స్టార్టింగ్ లో పూసినప్పుడు ఈ పువ్వులు గిట. ఇంకా మనం కొమ్మలతో పెట్టుకున్న మంచిగా వస్తాయి అన్నమాట ఈ చామంతి మొక్కలు. ఇంక ఈసారి ఎక్కువగా మనము పెట్టుకోవాల్సిందే. చూడండి, ఇంకా చెట్టు నిండా పువ్వులే, ఎంత కలర్ఫుల్ అనిపిస్తున్నాయి కదా ఈ చామంతులు చూస్తుంటే. నాకైతే ఈ తోటలోకి రాగానే ఈ పూలను చూస్తే ఎంతో ఆనందం అన్నమాట. మనకు ప్రకృతి అనేది ఎంత మంచి సంతోషాన్ని ఇస్తుందో చూడండి. ఇలా ప్రకృతిలో కాసేపు గడిపితే ఆ సంతోషమే వేరు. అందులో ఇలాంటి పువ్వులు, కూరగాయలు, ఆకుకూరలు చూస్తుంటే ఇంకా సంతోషం కదా. చూడండి, ఇది ఒక పచ్చ కలరు, అసలు పసుపచ్చ కలర్లో ఐదారు రకాలు ఉన్నాయన్నమాట చామంతులలో. అన్ని పసుపచ్చే, కానీ వాటి సైజు వేరు వేరు. అలాగే వాటి రేకులు కొన్నేమో చిన్న సైజులో ఉంటాయి, కొన్నేమో పొడుగు సైజులో ఉంటాయి, కొన్నేమో వెడల్పు సైజులో ఉంటాయి. చూడండి, ఈ కూలర్ ట్రేలో మొక్కలకైతే ఇన్ని పువ్వులు తెంపుకున్నా చూడండి, కలర్ కలర్ పువ్వులు. మన సిటీజీ వాళ్లకు మరొకసారి ధన్యవాదాలు. ఇంకా ఈ పువ్వులైతే బొకేల మాదిరే చూడండి, అసలు పిచ్చిగా పూస్తాయి. ఇది గిట నేను ఫ్రెండ్ దగ్గర తెచ్చుకున్న చామంతి మొక్క. ఒక్క చామంతి మొక్క తెచ్చుకుంటే ఎంతో నారైతుంది అనమాట మనకి. ఒక్కసారి మనం ఇట్లా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చి పెట్టుకోండి. నేనేమన్నా ఇవన్నీ కొన్న మొక్కలా ఏంటి చూడండి, అన్నీ తెలిసిన వాళ్ళ తాను తెచ్చి పెట్టుకున్న మొక్కలే. చెట్ల నిండా పువ్వులైతే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇన్ని పువ్వులు నేను ఇప్పుడు తెంపుతానా అనేది గిట నాకు భయంగా ఉంది. చాలా పువ్వులు ఉంటే తెంపడానికి బిజారే కదా, కొన్ని ఉంటే ఇష్టంగా తెంపుతాం, చాలా ఉండేసరికి ఓపిక అనేది నశిస్తుంది అనమాట. చూడండి చక్కటి పువ్వులు. ఇంకా అన్ని ఇప్పినే ఇప్పినే తెంపుకుంటా, ఇప్పినే ఇప్పినే తెంపి ఎవరికైనా పూజకిద్దాం. ఎందుకంటే ఇన్ని పువ్వులు గిట మనకు అవసరం ఉండవు కదా, ఎన్ని పెట్టుకోవాలో అన్ని పెట్టుకుంటేనే అందం అన్నమాట. నిజంగా ఒక్కొక్కసారి నాకే అనిపిస్తది, ఇన్ని పువ్వులు నేను ఎప్పుడు పెట్టుకున్నా, ఇన్ని కలర్లు ఎప్పుడు తెచ్చుకున్నా అనేది. ఇంకా నేను ఎవరైనా ఇంటికి వెళ్ళిన అనుకో, ఇట్లే ఫంక్షన్లు అయినప్పుడు కానీ, చుట్టాల ఇళ్ళకి కానీ, ఫ్రెండ్స్ ఇళ్ళకి కానీ వెళ్ళినప్పుడు నేను ముందు వాళ్ళ ఇంట్లో ఏమున్నాయి చూడను, వాళ్ళ ఇంట్లో ఏం మొక్కలు ఉన్నాయి, మనకేమన్నా యూజ్ అయ్యేది ఉన్నదా అని వెతుకుతుంటానమాట. ఎందుకంటే మనం మొక్కల పిచ్చోళ్ళం కదా, అందుకని వాళ్ళ ఇళ్ళల్లో ఏం మొక్కలు ఉన్నాయి అనేదే నేను ముందు చూస్తుంటానమాట. నాకు అంత ఇష్టం మొక్కలంటే. వాళ్ళు తిండి పెట్టకపోయినా పర్వాలేదు, నాకు ఒక్క మొక్క గిఫ్ట్గా ఇస్తే చాలు అనుకుంటానమాట. అలాంటి ఆశ నాది. మరి నా ఆశ న్యాయమైందో కాదో నాకైతే తెలియదు. నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి మరీ వాళ్ళని అడిగైనా తెచ్చుకుంటానమాట. తెచ్చుకొని మన మిద్దె తోటలో ఉండవలసిందే ప్రతి ఒక్కటి. అలా తెచ్చుకున్న కాబట్టే ఇలా ఆనందంగా గడుపుతున్నానమాట. నేను గడపడమే కాదు, నలుగురికి కూడా ఇస్తా. చూడండి, చక్కటి చామంతి, ముద్ద చామంతి, ఇదొక కలర్ అన్నమాట. మెరూన్ ఎల్లో తో మిక్స్డ్ అయి ఉంటుందన్నమాట. ఇంకా ఇదైతే వైట్ చామంతి, మధ్యలో ఎల్లో ఉంటుంది. ఏళ్ళ సందుంది ఈ మొక్క నా దగ్గర, అంటే స్టార్టింగ్ లా నా దగ్గర ఉన్న పువ్వులు ఇవే అనమాట. మిద్దె తోట లేకముందు మనము పూజ కోసం కొన్ని కొన్ని పువ్వులు పెట్టుకుంటుంటాం కదా. నాకు చిన్నప్పటి నుండి పువ్వులు మొక్కలంటే ఇష్టమే. అన్ కొన్ని పువ్వులు అయితే అక్కడక్కడ పెడుతుంటే అప్పుడు తెచ్చుకున్న చామంతి చూడండి, నాకు తెలిసి ఇంచుమించు పదిహేను ఇరవై ఏళ్ళకు వస్తుందన్నమాట ఈ చామంతి మొక్క నా దగ్గర ఉండబట్టి. ఇది ఒక కలరు. ఇంకా ఇది పచ్చ చామంతే, ఇది ఒక రకంగా ఉంటది, నిండుగా దగ్గర దగ్గర రేకులతోటి సందు లేకుండా ఉంటాయి అన్నమాట. కానీ చామంతులలో కొన్నిటికి మాత్రమే మంచి వాసన ఉంటుంది, ఈ చామంతికి మంచి వాసన ఉంటుంది అనమాట. అన్ని చామంతులకు మంచి వాసన అనేది ఉండదు, కానీ ఇది ఒక రకమైన వాసన వస్తది ఈ చామంతి పువ్వుకైతే. అంటే ఇది లోకల్ చామంతి, మనకు లోకల్లో దొరుకుతాయి చూడండి, అంటే మనం కొనడానికి పోతే దొరుకుతాయి చూడండి, ఆ చామంతి అనమాట. ఇంకా చాలా రకాల నా దగ్గర లేని కలర్స్ అయితే చాలా చూస్తున్నా నేను. అవి గిట వచ్చే సంవత్సరం వరకు సంపాదించాలనేదే నా కోరిక. చూడండి ఎన్ని పువ్వులో, ఎంత చక్కటి పువ్వులో. ఇంకా ఇది వైట్ చామంతి అనమాట, మధ్యలో ఎల్లో, ఇంకా వైట్, లాస్ట్ రేకులకు పింక్ కలర్ ఉంటది అనమాట. అలాంటి చామంతి ఇది ఒక రకం అనమాట. ఇదైతే నిండా పూస్తుంది, చెట్ల నిండా పువ్వులే, అన్ని వాడిపోయినాయి చూడండి పువ్వులు పూసి. ఇంకా అందుకే అన్ని తెంపేసుకుంటున్నా. చూస్తురు కదా మా మిద్దె తోటలో ఎన్ని చామంతి పువ్వులు, ఎన్ని రకాలు. ఈ పువ్వులు ఇట్లుంటాయి అన్నమాట, గుత్తి గుత్తిగా మూడు రకాల కలర్లతో మిక్స్డ్ అయి ఉంటాయి. చూస్తురు కదా ఎంత చక్కటి పువ్వులో, బొకేల మాదిరి ఎట్లా పూసిందో చూడండి. మనం ఇట్లే కట్ చేసి బొకే తయారు చేసుకోవచ్చు. ఈ చామంతే కాదు, అన్ని చామంతులు అంతే బొకేల్లాగా తయారు చేసుకోవచ్చు. అంత నిండుగా ఉన్నాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి చెట్ల నిండా పువ్వులే ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇదొక రకం చామంతి, ఇది గిట పచ్చ చామంతే, కానీ ఇదొక రకం. అలా రకరకానికి ఒక్కొక్క మొక్క నేను తెచ్చిపెట్టుకున్నా.
వీటి ఆకు అనేది చిన్నగా ఉంటది చూడండి. ఆకులు తెలుస్తాయి మనకు, పువ్వులు తెలుస్తాయి, ఆకులు తెలుస్తాయి. ఈ విధంగా ఉంటాయి అన్నమాట ఈ పువ్వులు. ఇంకా ఇవి మెరూన్ కలర్ లో ఉంటాయి. ఇవి అయితే భలే ఊసినాయి. ఇప్పుడు అయిపోయింది అనమాట. పూసి పూసి ఈ చెట్టు అయితే ఇంకా మొగ్గలు లేకుండా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ మొగ్గలు లేకుండా అయిపోయింది కదా, మనం ఈ కొమ్మలన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మళ్ళీ కిందికించి చిగుర్లు వస్తాయి. ఇట్లుంటాయి అన్నమాట ఈ పువ్వులు. ఇంకా ఇవి వచ్చేసి వైట్ చిట్టి చామంతి మాదిరి కొమ్మలు కొమ్మలే ఎట్లా తెంపుకోవచ్చు, ఇట్లా ఎండ పోసినట్టే పూస్తాయి అన్నమాట. ఆకే కనిపించదు, తెల్లగా పరుపుల్లాగా కనిపిస్తాయి, చెట్ల నిండి ఉంటాయి. ఇదొక కలరు, ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. ఇవి భలే పూస్తాయి ఇవి గిట. ఇట్లా ఎన్నో రకాల చామంతి పువ్వులైతే నేనైతే పెంచుతున్నా, ఇంకా పెంచాలని నా కోరిక. చూడండి ఎంత చక్కటి పువ్వులో. ఇంకా ఇన్ని పువ్వులు తెంపినా చూడండి ఇంకెన్ని పువ్వులు ఉన్నాయో. ఇప్పటిదాకా మీరే చూసిర్రు ఎన్ని పువ్వులు తెంపినో, అయినా ఇంకా ఉన్నాయి చూడండి. నేను ఇప్పినే ఇప్పినే తెంపినా, ఇంకా ఇప్పనివి మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాయి కదా. ఇంకా చెట్ల నిండా అయితే ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. తెంపన్నట్టే లేవు. ఇంకా ఇది జీనియా, ఎల్లో కలర్ జీనియా. నా దగ్గర చాలా రకాల జీనియాలు ఉండే, ఎల్లో ఒకటి మిస్ అయిన ఉండే, కానీ అది విత్తనము మట్టిలో ఉండి ఇప్పుడు మొలిసింది అనమాట. మొలిసి ఎల్లో కలర్ పువ్వు పూసింది. నాకైతే ఎంత సంతోషమో. ఎందుకంటే మన దగ్గర ఉన్న కలర్ల గురించి మనం పట్టించుకోము, లేని కలర్ వస్తే అంత సంతోషం అన్నమాట. ఇంకా ఎల్లో జీనియా గిట మన మిద్దె తోటలో దర్శనం ఇస్తుంది చూడండి. ఎంత కలర్ఫుల్లో ఈ పువ్వులను చూస్తుంటే మస్తుంది కదా. ఇంకా ఇవి కూడా ఎల్లో చాందిని అనమాట. ఇవి చాలా మంది విత్తనాలు అడుగుతుర్రు, విత్తనాలు అయితే లేవు. ఇంకా ఇదైతే పింక్ రోజ్, నాటు గులాబీ అనమాట. ఇంకా అప్పుడప్పుడు పూస్తుంటాయి. ఇంకా ఇది ఎల్లో ముద్ద మందారం. ఇంకా మందారాలు గిట మన తోటలో మస్తు కలర్స్ ఉన్నాయి. ఇది రెడ్ ముద్ద మందారం, ఇదైతే రోజు పూస్తూనే ఉంటది. ఇది ఆరెంజ్ ముద్ద మందారం, కానీ సైజు చిన్నగా వచ్చింది, పెద్దగా రాలే. భలే ఉంటది ఇది గిట పెద్ద వస్తే. మొక్కకు బలం లేకపోతే ఇలా చిన్న సైజు పూస్తాయి అనమాట. మనం బలమైన పోషకాలు ఇస్తే పెద్దగా పూస్తాయి. ఇదేమో నాటు మందార, ఇది గిట రెడ్డే. ఇదైతే పిచ్చిగా పూస్తాయి, కానీ ఇప్పుడు తక్కువనే అనమాట పువ్వులు. మందార పువ్వులు అంత ఎక్కువ పూయట్లేదు, తక్కువ వస్తున్నాయి. ఒక్కొక్క సీజన్లో అయితే చెట్ల నిండా మందార పువ్వులే ఉంటాయి. ఇంకా ఈ రోజు అయితే చాలా తక్కువ. ఇలా రిక్క ముద్ద ఎన్ని కలర్స్. ఇంకా ఇదైతే పింక్, ఇంక ఇప్పుకోలేవన్నమాట. జర ఉదయం కదా, కొంతసేపు అయితే ఇప్పుకుంటాయి. ఇంకా ఇది వచ్చేసి వైట్. ఈ వైట్ గిట ఇంక ఇప్పుకోలేదు, ఇప్పుడు ఇప్పుడే ఇప్పుకుంటున్నాయి అనమాట. ఇట్లా మందారాలలో గిట పన్నెండు కలర్లు నా దగ్గర. మందారాలలో పన్నెండు, చామంతులలో పదిహేను, కాస్మోస్లలో ఆరేడు రకాలన్నమాట. అన్ని వీకేసుకున్నా. ఇది మళ్ళీ మొలిచిట్ల పువ్వులు వస్తున్నాయి. ఇంకా అక్కడక్కడ అంతా నారు మస్తు మొలుస్తుంది. ఏం చేసుకుంటాను చెప్పండి, అన్ని తీసేసిన. ఇక ఈ జీనియా గిట అన్ని తీసేసిన అనమాట. ఈ ఒక్క పింక్ చెట్టు ఉంది, ఇంకా దీవి గిట చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి చూడండి. అన్ని వీకేసేసిన, మళ్ళీ కొత్తగా మొక్కలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా చెట్టు నిండా పువ్వులే చూడండి. ఈ జీనియా నేను తెంపనే తెంపను, అన్ని విత్తనాలకే వదిలేస్తా. ఇంకా ఈ పువ్వు వచ్చేసి జర్మనీ నల్ల కుంకుమ కలర్ ఉంటుంది, ముద్ద ముద్దగా భలే ఉంటుంది అనమాట. కలర్ గిట చాలా బాగుంటుంది. అంటే రెడ్ నల్ల కుంకుమ కలర్ లో ఉంటుంది అనమాట. ఒక రకమైన కలర్, చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే. ఇంకా ఇక్కడైతే చెట్ల నిండా జర్మన్ పువ్వులే చూడండి. ఇదొక కలరు, ఇది నిండుగా ఉంటది కలరు. ఇది కొంచెం ఆరెంజ్ షేడ్ లో ఉంటది అనమాట. ఆరెంజ్ కలరు, ఇది గిట ముద్దనే, ఇది ఒక రకం అనమాట. ఇప్పుడు మన ఈ జర్మనీ పువ్వులలో అయితే ఐదు రకాల పువ్వులు మీకు తెంపి చూపిస్తా చూడండి. రకరకాల జర్మనీ పువ్వులు జర్మనీలో గిట. ఇంకా ఇది ఎల్లో అనమాట, డార్క్ ఎల్లో. ఇందులో గిట రెండు రకాలు ఉంటాయి, లైట్ ఎల్లో, డార్క్ ఎల్లో. చూడండి ఇది ఒక కలర్. మనం ఇప్పటికి మూడు తెంపుకున్నాం కదా. ఇదేమో ఆరెంజ్ ఎల్లో, డబల్ షేడ్ ఉంటది అనమాట. ఇంకా ఇది ఒక కలరు. అంటే ఇప్పటికి నాలుగు తెంపుకున్నాం కదా. ఇంకా చెట్ల నిండా పువ్వులే చూడండి, ఎప్పుడు పూస్తాయి అనమాట ఈ పువ్వులు. సీజన్ అనేది ఏముండదు, ఒక్కసారి చెట్టు పెట్టుకుంటే రెండేళ్ల వరకు పూస్తుంది. ఇంకా ఇది లైట్ ఎల్లో అనమాట. ఇప్పుడు డార్క్ ఎల్లో తెంపినాం కదా, ఇది లైట్ ఎల్లో, జర్మనీలో లైట్ ఎల్లో అనమాట. ఇప్పటికి మనం ఎన్ని ఐదు రకాలు తెంపినాం చూడండి. ఇట్లుంటది ఇది లైట్ కలరు. ఇలా ఐదు రకాలు మన తోటలో ఉన్నాయి అన్నమాట. చూడండి చక్కటి పువ్వులు. ఇక్కడ ఇటు ఇంకో మొక్క ఉంది, ఇది లైట్ ఎల్లోనే, చెట్టు నిండా పువ్వులు పూసినాయి చూడండి. మనం నీళ్లు పోస్తుండాలి అంతే. చూస్తురు కదా, ఐదు రకాలు మీకు తెంపి చూపించిన కదా, ఈ విధంగా ఉంటది. ఇదొకటి, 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 ఇలా ఐదు రకాల జర్మనీ పువ్వులు మన మిద్దె తోటలో నేను పండిస్తున్నాను అన్నమాట. ఇంకా ఇందులో కలర్లు ఇన్నే ఉంటాయి, ఇంకెక్కువ ఉండవు, ఐదు కలర్లే. ఇంకా డిసెంబరాలు చూడండి, చెట్ల నిండా డిసెంబర్ పువ్వులే.
ఇవి గిట కొమ్మలతోటి ఈజీగా వచ్చేస్తాయి. కొమ్మలు వస్తాయి, అలాగే విత్తనాలు వస్తాయి. ఇప్పుడు విత్తనాలు గిట అన్ని చిట్లు కింద పడుతున్నాయి. కుండీలలో పడితేనేమో మొలుస్తాయి, కింద పడ్డా మనము ఊకి మళ్ళీ తొట్లల్లోనే పోస్తాం కదా, అప్పుడు మొలుస్తాయి అన్నమాట. ఈజీగా వస్తాయి. నేను కొమ్మతోటే పెట్టుకున్నా. నాకు ఫ్రెండ్ కొమ్మ తెచ్చిచ్చింది అనమాట. మన మిద్దె తోట చూడడానికి వచ్చి ఎన్నో పూల మొక్కలు తెచ్చిస్తే ఇలా నాటుకున్నా, మంచిగా వచ్చినాయి చూడండి. రెడ్ డిసెంబరాలు, ఈ వైట్ డిసెంబరాలు ఫ్రెండ్ ఇచ్చింది రాధా. ఇంకా ఇది బ్లూ డిసెంబరం. చక్కగా ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి కదా. ఇలా ఈజీగా వచ్చే పువ్వులు అనమాట. ఇలా రకరకాల పువ్వులు మా మిద్దె తోటలో అయితే ఎన్ని రకాల లెక్కలేనన్ని పువ్వులు, నాకు లెక్క పెట్టడానికి గిట టైం సరిపోతలే, అన్ని రకాల పువ్వులు ఉన్నాయన్నమాట. ఓపిక అనేది సరిపోతలేదు. చూడండి చక్కటి పువ్వులు. ఇంకా ఇవి శంకు పువ్వులు, ఇవి గిట ఇప్పుడు పూస్తూనే ఉన్నాయి. ఇప్పుడు తక్కువైనాయి అన్నమాట. ఇంతకుముందు చాలా పూస్తుండే, ఇప్పుడు కొన్నే పూసినాయి చూడండి. ఒక నాలుగైదు వచ్చినాయి. ఇది రెడ్ డిసెంబరం, ఇది గిట కొన్నే పూస్తున్నాయి ఇప్పుడు. ఇలా డిసెంబరాలలో గిట మూడు రకాలు అయితే నా దగ్గర ఉన్నాయి. ఇంకా మూడు నాలుగు రకాలు అయితే వచ్చేసరికల్లా సంపాదిస్తా అవి గిట. ఇంకా ఎల్లో నిత్యమల్లి, ఇవైతే పిచ్చిగా పూస్తున్నాయి. నిత్యమల్లిలో గిట మూడు రకాలు ఉన్నాయి, వైట్, ఎల్లో, పింక్. ఇప్పుడు ఎల్లో అయితే చెట్టు నిండా పూస్తున్నాయి అన్నమాట. చూడండి చక్కటి పువ్వులు. ఇన్ని పువ్వులు ఎట్లా సంపాదించినో చూడండి, పైసా ఖర్చు పెట్టకుండా ఫ్రెండ్స్ తోనే నేను ఇన్ని మొక్కలు తెచ్చుకున్నాను అనమాట. నేనిచ్చిన అలాగే వాళ్ళు నాకు ఇచ్చిర్రు. ఒకవైపు నుండి రాదండి ఏదైనా, మనం ఇస్తే గాని మనకిస్తారనమాట. చూడండి చక్కటి పువ్వులు. చూడండి రకరకాల డిసెంబర్లు ఇలా చూస్తుంటే కళ్ళకి ఎంతో ఇంపుగా ఉంటుంది కదా, ఇలా రకరకాల పువ్వులు చూస్తుంటే. ఇంకా ఇవి జల్లెడ బంతి పువ్వులు, ఇవి నేను దెంపనే దెంపను, ఇంకా అట్లానే ఎండిపోతాయి, రాలిపోతాయి. కొన్ని అడిగిన వాళ్ళకి ఇస్తుంటానమాట. చక్కటి పువ్వులు ఈ బంతి పువ్వులు ఇలా రెడీ అవుతాయి అన్నమాట విత్తనానికి. ఇంకా పింక్ కలర్ గులాబీ ఇప్పుడైతే ఎక్కువ పూస్తలేవు ఇవి. ఇవి గిట ఈజీగా పెరుగుతుంది అనమాట మొక్క. ఎప్పుడు నిండా పువ్వులే ఉంటాయి, కానీ ఈ రోజు లేవు, రెండే పువ్వులు ఉన్నాయి చూడండి. ఎప్పుడు పూస్తుంది, చెట్టు నిండా పూస్తుంది ఈ చెట్టు అయితే.
కానీ ఈరోజు పువ్వులు లేవు. ఇంకా ఇక్కడ అన్ని పోకబంతి పువ్వులు, కనకాంబరాలలో నాలుగు రకాలు ఉన్నాయి. ఎల్లో, ఆరెంజ్, ఇంకా ఎన్నో రకాల పువ్వులు, తోట్ల నిండా పువ్వులే ఉన్నాయి చూడండి. ఇంకా ఇప్పుడు మరువం తెంపుకుందాం. మరువం అయితే ఎన్ని పువ్వులున్నా ఈ మరువం పెట్టి అల్లితే ఒక అందం అన్నమాట. అంటే పచ్చదనానికి ఉన్న ప్రత్యేకతే వేరనమాట. పచ్చదనము ఆ పువ్వుల మధ్యలో పెట్టేస్తే ఆ అందమే రెట్టింపు వస్తుంది. అందుకనే నేను ఎప్పుడు కొంచెం మరువం గిట తెంపుతానమాట పూజకు పువ్వులు తెంపినప్పుడు. ఆ పువ్వులతో పాటు ఇది పెడితే లుక్ అనేది బాగుంటుంది ఫోటోలకి, దేవుడి ఫోటోలకి ఇంకా మంచి స్మెల్ అనమాట. అందుకే నేను ఈ మరువం ఎప్పుడు తెంపుకుంటానమాట. చూడండి చక్కటి కలరు, మంచి వాసన, భలే ఉంది కదా. చూడండి ఇప్పటి వరకు మనం తెంపుకున్న రకరకాల పువ్వులు, లెక్కలేనన్ని పువ్వులు ఎన్ని రకాలో చూడండి. చామంతులు, గులాబీలు, డిసెంబరాలు, ఇంకా మందారాలు, ఎన్నో రకాల పువ్వులు అయితే ఇప్పటి వరకు మనము చక్కగా తెంపుకున్నాం అన్నమాట. అవి ఇప్పినే ఇప్పినే తెంపుకున్నాము, మొత్తం గిట తెంపలేదు. ఇంకా చాలా ఉన్నాయి చెట్ల నిండా. ఏం చేసుకుంటాం చెప్పండి, అవసరం ఉన్నప్పుడల్లా కొన్ని కొన్ని తెంపుకోవచ్చు. ఈ రోజైతే ఇన్ని పువ్వులు నేను తెంపుకున్నాను అనమాట. చూడండి కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉన్నాయో. ఇలాంటి పువ్వులు మిద్దె తోటలలో పెంచుతుంటే మనసుకు ఎంతో ఆనందం, ఎంతో ఆహ్లాదం కదా. చూడండి ఐదు రకాల జర్మనీలు, అలాగే మూడు రకాల డిసెంబరాలు నిత్యమల్లి, అలాగే ఒక ఇంచుమించు పన్నెండు రకాల మందారాలు, గులాబీలు, ఇంకా ఒక ఇంచుమించు పదిహేను రకాల చామంతులు అన్నమాట. ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్నా. ఇలా మీరు గిట పువ్వులు ఈజీగా వస్తాయి కాబట్టి మిద్దె తోటలలో మొక్కలు పెట్టుకోండి. ఇంకా నేనైతే ఈరోజు చేసుకున్న పూల హార్వెస్ట్ అయితే ఇదనమాట. మరి మీకు నచ్చిందే అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.